హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి మా ఇంట్లోని పెళ్లి సందడి మొదలైందండి. మా మరిది గారికి పెళ్లి కుదిరిందనమాట. ఇంక వాళ్ళైతే విఘ్నేశ్వరుడు దంపు మొదలు పెడుతున్నారు. ఇంక ఇక్కడైతే వడ్లు అవి పోస్తున్నారనమాట. చక్కగా ఒక క్లాత్ లాంటిది వేసేసి ఇంకా చుట్టూరు కూడా చక్కగా డెకరేషన్ చేసుకుంటే చేసుకొని వడ్లు అవి పోసుకొని ఇంకా దంచుతున్నారు. ఒక్కో దగ్గర ఒక్కో పద్ధతి ఉంటుంది కదా. ఇంకా మాకైతే కనుక పసుపు కొమ్ములు దంచుతారు. ఆ దంచిన పసుపుతోటే ఇంకా పెళ్ళికి కావాల్సినవి అన్నీ కూడా ఆ పసుపుతోటే చేస్తుంటారనమాట. ఇంకా ఒక్కో దగ్గర ఒక్కో పద్ధతి కాబట్టి ఇంక ఇటువైపు అయితే ఇలాగా వడ్లు అయితే దంచుతారనమాట. అలాగా పసుపు కొమ్ములు దంచినప్పుడు కూడాను కొంచెం వడ్లు అయితే పక్కన పెడతారు. కాకపోతే పసుపు కొమ్ములే దంచుతారు. కానీ వీళ్ళు ఏంటంటే మొత్తం వడ్లే దంచుతారనమాట. ఇలాగా వడ్లు దంచి తర్వాత వాటిని ఆడిచ్చి వినాయకుడికి కుడుముల కింద అయితే ప్రసాదం కింద పెడతారు. చక్కగా క్లాత్లోని వడ్లు అవి పోసుకున్న తర్వాత ఇంకా విఘ్నేశ్వరుని చేసి ఇంక ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నారనమాట. విఘ్నేశ్వరుడికి తాంబూలం అవి పెట్టుకొని.
వినాయక వెయ్యి ఇంక రెండు పర్వాలేదు. రండి ఇద్దరు.
అన్ని నలిగే వరకు
వేసేస్తాం.
ఏ వడ్లు దేవారం.
వెయ్యి బంగారు దేవారం.
ఇలా వచ్చింది దినేష్.
చేయి పట్టుకోండి, కింద పైకి లేపాలి రోకలు. రండి బేబస్.
అటండి.
ఏమైపోవాలండి?
పర్లేదులేండి, ఇంట్లో సొంతయ్యే కదా.
స్ట్రాంగ్గానే వేసేస్తారు. మా పెద్ద మూడు అని పోయింది, అలాగే వేస్తాం.
మీ ఇద్దరు వేయండి,
నలిపేసి ఓపిక లేదులేండి.
మీ ఇద్దరు వేయండి. ఆడ Sudha ఇటు నుంచి.
రండి.
వడ్లన్నీ దంచుతారా?
మరి అంతే. నీకు శ్రమ లేకుండా దీపాలు ఇద్దరం ఇచ్చేస్తాం.
అయ్యా సరదాగా రండి.
రండి పేపర్.
రండి.
ఏమైంది? ఇందాక తీశారు.